ఆంధ్రప్రదేశ్లో ఉండే రైతులకు శుభవార్త. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ భాగంగా సూపర్ సిక్స్లో భాగంగా annadata sukhibhava స్కీమ్ కింద రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమం అయితే జరుగుతుంది. వాటికి ఎలా అప్లై చేసుకోవాలి, కొంతమంది రైతు రుణమాఫీ కూడా చేసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. దాని గురించి కూడా మీకు అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. ఈ వీడియోలో దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. annadata sukhibhava స్కీమ్ అనేది సూపర్ సిక్స్లో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు సంతకం కూడా చేశారు. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు రెండు విడతలుగా పద్నాలుగు వేలు అయితే వేయబోతున్నారు. ఇంతకుముందు ప్రభుత్వం మొత్తం కలిపి పిఎం కిసాన్ కానీ ఈ రైతు భరోసా కింద కానీ పదమూడు వేల ఐదు వందలు మాత్రమే వేసేవాళ్ళు. అయితే ఈ ప్రభుత్వంలో అన్ని విడతలు రెండు విడతలు కలుపుకొని మొత్తం ఇరవై వేలు ఇచ్చే కార్యక్రమం అయితే జరుగుతుంది. వాటికి ఏమేం కావాలో నేను ఇప్పుడు మీకు తెలియ చెప్పబోతున్నాను. వాటికి కావాల్సినవి మన ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అయితే లింక్ అయితే ఉండాలి. మన దగ్గర పట్టాదారు పాస్బుక్ అయితే ఉండాలి. ఇవి తీసుకొని, అంటే ఇంతకుముందు ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళైతే ఇది అవసరం లేదు. అదే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళైతే మీ ఆధార్ కార్డు ఆల్రెడీ ఫోన్ నెంబర్కి లింక్ అయ్యి ఉండి పట్టాదారు పాస్ పుస్తకం తీసుకెళ్తే మీ సేవా కేంద్రాల్లో కానీ, గ్రామ సచివాలయాల్లో కానీ, రైతు భరోసా కేంద్రాల్లో కానీ మీకు అప్ అప్లికే అప్లై అయితే చేస్తారు. మీకు సంవత్సరానికి ఇరవై వేలు పడే అవకాశం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా నాలుగు విడత మూడు విడతలుగా రెండు వేలు రెండు వేలు రెండు వేలు వేసే కార్యక్రమం అయితే జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు అయితే రెండు విడతలు పద్నాలుగు వేలు, ఇవి ఆరు వేలు మొత్తం కలుపుకుని ఇరవై వేలు వేసే అవకాశం అయితే ఉంది. రైతు రుణమాఫీ అయితే ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఏం లేదు. రైతు రుణమాఫీ చేసే అవకాశం కూడా లేదు. ప్రభుత్వ పథకాల కోసం మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.